హాయ్ అండి అందరికీ. మా సిస్టర్ స్టైల్లోని ఆలు పరోట చేస్తున్నాను అనమాట. నాకు టేస్ట్ చూపించడానికి టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలాగొచ్చిందో. ముందు ఆలుగడ్డలు, బంగాళదుంపలండి, అదేనండి అర కేజీ బంగాళదుంపలు బాగా కడుక్కొని ముక్కలు ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలండి. 3 విజిల్లు వేసుకొని ఉడకబెట్టాలి. ఆ వాటర్ అది వచ్చేసి పక్కన పెట్టుకోవాలి చల్లారడానికి. నెక్స్ట్ ఆలు పరోటాకి పిండి కూడా వేసుకోవాలండి. సాల్టు, పిండి, వాటర్ వేసుకొని బాగా కలుపుకొని అరగంట సేపు పక్కన పెట్టాలి. నెక్స్ట్ బంగాళదుంపలు కూడా చల్లారితే తొక్క తీసామన్నమాట. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కోసుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ బంగాళదుంపలు బాగా చల్లారాయి కదండి, ఇలాగా చిన్న చిన్నవిగా కాకుండా మొత్తం పేస్ట్ లాగా అవ్వాలండి. పేస్ట్ అనగానే మిక్సీలో అది వేసకూడదండి, చేత్తోనే మ్యాక్స్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా కలపాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే చపాతీలోకి ఆల్రెడీ వేసాము కాబట్టి తగినంత వేసుకోవాలి సాల్ట్. నెక్స్ట్ అర స్పూను కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి. చిటికెడు పసుపు వేసుకున్న తర్వాత బాగా కలపాలన్నమాట. ఇది కూడా బాగా కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టి ఇప్పుడు చట్నీ కూడా తయారు చేస్తున్నామండి. ఒక పెద్ద ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ తీసుకొని అందులోని ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి మీకు నచ్చితే. ఆనియన్స్, సాల్ట్, కారం వేసుకుంటే బాగా కలిపితే చట్నీ రెడీ అండి. ఆలు పరోటాకి చట్నీ. చపాతీ ముద్దని పక్కన పెట్టాం కదండి అరగంట సేపు. ఇది ఇలాగ చాలా పెద్ద పెద్ద ఉండలు చేసుకొని వాటిని ఇలాగ చేసుకోవాలన్నమాట. ఆలు పరోటాని చేసుకోవడానికి రెడీ చేస్తుంది అనమాట మా సిస్టర్. ఒక పెద్దగా ఆలుని ముద్దని తీసుకొని మధ్యలో పెట్టి ఇలాగ సేమ్ ప్రాసెస్ అంతా బొబ్బట్ల టైప్ లాగే ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తుందో. పిండి అది వేసుకుని చాలా గట్టిగా పామకూడదు, చాలా నెమ్మది నెమ్మదిగా పాముతూ ఉండాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా కొంచెం దలసరిగా వస్తుంది. స్టవ్ మీద ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం పెద్దది పెద్దదిగా చివర్లు అలా నొక్కుతూ ఉంటే పెద్దదిగా అవుతుంది అనమాట. కొంచెం పలుచగా వస్తుంది. రెండు వైపులా 2 నిమిషాలు కాల్చుకోండి. ఆలు పరోటా రెడీ.